ఎనిమిది రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజుల్ని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒబిసిటీ సమస్య అన్నిటికంటే అతిపెద్ద సమస్య. మనం అలాంటి బరువుని, శరీరంలో పేరుకున్న ఫ్యాట్ని, అట్లాగే శరీరం షేప్ ఇంచు లాస్ అయి కాస్త మంచిగా అవ్వాలి అన్నప్పుడు మన ఇంట్లోనే ఇలాంటి వాటిని సాధించాలంటే ఏం చెయ్యాలి అంటే అటు ఫ్యాట్ లాస్, అటు వెయిట్ లాస్, ఇటు ఇంచు లాస్ అన్నిటినీ సాధించాలి. కానీ ఇంట్లో ఉంటూ సాధించాలి, మరి ఆరోగ్యకరంగా సాధించాలి, సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా సాధించాలి. చాలామంది అనేక మార్గాలు ఆచరిస్తుంటారు. ప్రారంభంలో కొన్ని నెలలు ఏమి ఇబ్బందులు, సైడ్ ఎఫెక్ట్స్ కనపడవు, కానీ లాంగ్ రన్లో తెలుస్తుంటాయి. అంచేత మీరు ఎప్పుడూ కూడా నాలుగు రోజులు లేట్ అయినా కానీ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మీరు ఆరోగ్యకరంగా weight loss, fat loss, inch loss ఈ మూడింటిని జరిగేటట్టు మీరు చేసుకోగలిగితే మంచిది. లక్ష్యం అలా ఉండాలి. ఫస్ట్ ఆరోగ్యం దెబ్బతినకూడదు, నాకు లేని సమస్యలు కొత్తవి రాకూడదు, నేను వీక్ అవ్వకూడదు, నేను స్ట్రాంగ్గా హెల్తీగా అవ్వాలి, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వాలి. వీటన్నిటిని అనుకున్నట్టు weight loss, fat loss, inch loss ఈ మూడింటిని చేసుకోవాలి అని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మీరు హెల్దీగా సేఫ్గా బయటపడతారు. మరి ఇలాంటి దాన్ని సాధించటానికి నేను ఏడు రోజుల్లో నాలుగు రోజులు ఒక రకమైన ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్తాను, మరో మూడు రోజులకి మరో రకమైన ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్పటం చేస్తాను. ఈ రెండు మీ ఇంచు లాస్కి, ఫ్యాట్ లాస్కి అద్భుతంగా ఉపయోగపడతాయి. మీరు మొట్టమొదటగా ఫస్ట్ ఫోర్ డేస్ చేయాల్సిన best intermittent fasting technique weight loss, fat loss, inch లాస్కి నాలుగు రోజులు ఒకసారి ఆహారం తినాలి. రోజుకొకసారి ఏకభుక్తం, ఒంటి పొద్దు అని తెలుగులో అంటారు కదా. దీని షెడ్యూల్ ఎలా ఉండాలి, ఎందుకు ఇట్లా చేస్తే తగ్గుతుంది, ఏం తినాలి, ఇక్కడ గైడ్ లైన్స్ ఇస్తాను. నేను నెలలో నాలుగైదు రోజులు, ఆరు రోజులు కూడా ఏకభుక్తమే చేస్తుంటాను. మన ఆచారాల్లో చూడండి, ప్రతి కార్తీక మాసం సంవత్సరంలో ఒకరోజు ఏకభుక్తం పెట్టేశారు. జనాలందరినీ హెల్దీగా ఉంచటం కోసం ఒక సిలబస్ ఇచ్చేశారు మన ఋషులు మన సంప్రదాయంలో. ఆరోగ్యాన్ని ప్రసాదించే తిరుగులేని ఆరోగ్య రహస్యం ఏకభుక్తం, ఇంటర్మీడియట్ ఫాస్ట్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. దీన్ని ఫోర్ డేస్ ఎలా చేయాలంటే, మీరు ఉదయం పూట నిద్ర లెగుస్తారు, లీటర్న్నర నీళ్లు తాగేసేయండి, మోషన్ అయ్యేటట్టు మనసు పెట్టండి. చక్కగా మోషన్ అయిన తర్వాత ఒక గంట గంటన్నర ఎక్సర్సైజులు, ఆసనాలు, సూర్య నమస్కారాలు ఇలాంటివి ఏం చేసుకోవాలో చేసుకోండి. కంపల్సరీ వ్యాయామాలు ఉండాలి. ఫ్యాట్ లాస్ అవ్వాలంటే వ్యాయామాలు ఉండాలి. ఏమీ తాకూడదు, ఒక నీళ్లు తప్ప ఉదయం పూట. ఏమీ తాగినప్పుడు మీ బాడీకి ఎక్సర్సైజులు, ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు కావాల్సిన ఎనర్జీకి స్టోర్డ్ ఫ్యాట్ నుంచి కరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని ఫ్యాట్ లాస్ బాగా జరుగుతుంది. మీరు తేనె నీళ్ళు తాగినా జ్యూస్ తాగినా కొంచెం ఫ్యాట్ రావటం ఆగిపోతుంది అక్కడి నుంచి. మళ్ళా తొమ్మిదిన్నర పదింటికి మీరు ఆఫీస్కి వెళ్ళటానికి ముందు ఎప్పుడైనా సరే ఇంకొకసారి లీటర్న్నర నీళ్లు తాగేసి రెండోసారి మోషన్కి వెళ్ళిపోండి. ఇట్లా మార్నింగ్ మూడు లీటర్ల నీళ్లు తాగటం, రెండుసార్లు దొడ్లోకి వెళ్ళటం, ప్రేగుల్లో ఉన్న దోషం అంతా శుభ్రంగా ఖాళీ చేసేసేయండి. మీరు ఉదయం పూట బ్రష్ చేసుకుంటే మీకు ఏమైనా తినాలి, బ్రష్ చేసుకుంటే ఆకలి వేస్తుంది అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి అసలు బ్రష్ కూడా చేసుకోకండి, నష్టమేమీ జరగదు. కాస్త రా సాయంకాలం పూట ఎప్పుడన్నా రాత్రి పడుకునే ముందు పేస్ట్ పెట్టి బ్రష్ చేసుకోండి, కానీ ఉదయం చేయకండి. అప్పుడు ఆకలి వేయదు, తినాలనే వాంఛ కూడా రాదు. ఖాళీ కడుపు మీద మీరు డ్యూటీకి వెళ్ళిపోండి. ఏమీ త్రాకపోకుండా పాచి నోరు మీద ఉన్నప్పుడు మనకి అసలు తినాలనే వాంఛ రాదు, బాడీ రిపేరు క్లీనింగ్లో ఉంటుంది. మీకు ఫ్యాట్ బర్న్ అవ్వటమే కాకుండా ఆటోఫాగీ మెకానిజం ఆన్ అవుతుంది డైజెషన్ బటన్ ఆఫ్లో ఉన్నప్పుడు. కాబట్టి మీ కణాలు మీ లోపల వ్యర్థాలని తినేయటము, చచ్చిపోయిన మృత కణాలని తినేయటము, బాగా బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నిటిని తొలగించుకునే మంచి రిపేరు క్లీనింగ్ మెకానిజం యాక్టివ్గా మీ లోపల పనిచేస్తూ ఉంటుంది, ఫ్యాట్ లాస్తో పాటు వెయిట్ లాస్తో పాటు. ఇక్కడ ఒంటి గంట వరకు ఇట్లా ఒట్టి నీళ్ల మీదే మీరు కాలక్షేపం చేసేసేయండి. అంటే మూడు లీటర్ల నీళ్లు తాగారు, అవసరమైతే ఇంకో గ్లాసు నీళ్ళు ఎప్పుడన్నా పన్నెండు ఒంటి గంటలోపు ఇంకోసారి తాగితే తాగండి, నష్టం లేదు. ఇక్కడ ఒక లీటర్న్నర తాగలేకపోతే కనీసం అక్కడన్నా అవజేసాను, మార్నింగ్ లోపు మూడు లీటర్ల నీళ్ళతో ఉండిపోండి, ఇంతే. ఇక ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో ఆఫీసులో ఉండే లంచ్ టైంలో ఆఫీస్కి వెళ్ళేవారు అట్లా పట్టుకెళ్ళి అక్కడ తినండి. ఇంట్లో ఉండేవారు ఒక అరగంట లేట్ అయినా రెండు రెండున్నరకైనా తినొచ్చు, మీ వీలు, ఇబ్బంది లేదు. ఒంటి గంట నుంచి రెండు రెండున్నర లోపు సూర్యుడు తీక్షణంగా ఉండేటప్పుడు హెవీ ఫుడ్ తినొచ్చు. డైజెషన్ పవర్ బాగా ఎక్కువ ఉంటుంది, హార్మోన్స్ ఎంజైమ్స్ మంచిగా రిలీజ్ అవుతాయి అన్నమాట. ఈ లంచ్లో రెండు పుల్కాలు కానీ, జొన్న రొట్టెలు రెండు కానీ మీ ఇష్టం, రాగి రొట్టెలు కానీ, సజ్జ రొట్టెలు కానీ, మల్టీగ్రెయిన్తో చేసిన చపాతీలు కానీ ఏవైనా ఇట్లా పెట్టుకోండి, రెండు చాలు. ఇక కర్రీస్లో వెజిటబుల్ కర్రీ ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ఆ కర్రీలో కంపల్సరీగా మీరు మీల్ మేకర్ గింజలు అన్ని కానీ ఒకరోజు, ఒకరోజు కాబోలీ శనగలు కానీ, ఒకరోజు బొబ్బర్లు కానీ, ఇంకో రోజు సోయా చిక్కుడు కానీ, ఇట్లా ఏవైనా గింజలు ఒక గుప్పుడు గింజలు, గుప్పుడు గుప్పుడున్నర గింజలు కంపల్సరీగా నానపెట్టేసేసి పది పన్నెండు గంటలు నానాక ఉడకబెట్టి కూరలు ఉడికేటప్పుడు కూరల్లో వేసేసేయండి. బఠానీలు కానీ ఏదో ఒక గింజలు అట్లా పడాలి మీకు కంపల్సరీగా. మెయిన్ ఇక్కడ ప్రోటీన్ వెళ్ళాలి. ఇట్లా గింజలు ఎక్కువ ఉంటేనే మీకు ఆకలి అవ్వకుండా ఉంటుంది, గింజలు ఎక్కువ ఉంటే మీకు బాడీకి ప్రోటీన్ డెఫిషియన్సీ వీక్నెస్ రాకుండా ఉంటుంది అనమాట. స్లోగా డైజెషన్ అవుతుంది, స్లోగా గ్లూకోజ్ వెళుతుంది, ఎక్కువసేపు ఎనర్జీ వస్తుంది.
అలాంటి గింజలు ఎక్కువగా వేసుకున్న వెజిటబుల్ కర్రీ ఒకటి, పొట్టు తీయని పప్పులు, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇలాంటి పప్పులు, సోయా పప్పు కానీ ఇట్లాంటివి వేసి ఆకుకూరలు వండుకోండి కంపల్సరీగా. అలా కర్రీస్, ఆకుకూర, వెజిటబుల్ కర్రీ పెట్టుకోండి. కావాలంటే కొద్దిగా కొబ్బరి చట్నీ కంపల్సరీ పెట్టుకోండి, ఎందుకంటే మంచి ఫ్యాట్ ఎనర్జీ కోసం, ఆకలి కూడా త్వరగా అవ్వకుండా కూడా ఏకభుక్తానికి సరిపోతుంది. కొబ్బరి చట్నీ కొంత, పచ్చి కొబ్బరి చట్నీ మామిడికాయ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, కాస్త నువ్వులు కొబ్బరి చట్నీ అలాంటిది పెట్టుకోండి. పుల్కాలు, రెండు కూరలు, చట్నీ, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు కప్పున్నర పెరుగు. గంటసేపు మెల్లగా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ ఎక్కువగా తినండి. భోజనానంతరం కావాలంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ, కావాలంటే ఏమైనా నువ్వులు ఉండగాని, ఇట్లాంటి ఏమైనా చక్కగా న్యాచురల్ స్వీట్స్ ఇట్లాంటివి ఏమైనా తీసుకోండి. రోజు మొత్తానికి ఒకేసారి ఇక్కడ మనం తినేది, ఎందుకని గట్టిగా తినేసేయండి, అన్నము తినొద్దు. ఇలా తినేసి వన్ టు టూలో లేకపోతే వన్ టు టూ థర్టీలోపు అట్లా తినేసేసి క్లోజ్ చేసేసేయండి. ఇక తిన్న రెండు గంటల తర్వాత అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా నీళ్లు తాగండి. సాయంకాలం ఎప్పుడన్నా కుదిరితే ఒక గంట వాకింగ్ చేయండి. ఇది నాలుగు రోజుల పాటు చేయండి. మిగతా మూడు రోజులు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎట్లా చేసుకోవాలి అంటే పదింటి వరకు నీళ్లు తాగండి. రెండు సార్లు నీళ్లు తాగటం, రెండు సార్లు మోషన్ అయిపోతుంది. పది గంటలకు ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్ తాగండి. పదకొండు టు పన్నెండు పొడి చెప్పినట్టు పుల్కాలు రెండు, కూర ఇలా పెట్టుకోండి. రెండు కూరలు ఇలా పెట్టుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ బ్రంచ్ లాగా చేసుకోండి. టూ టైమ్స్ తినే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇది. అంటే పోషకాలు డెఫిషియన్సీ రాకుండా కవర్ చేయడం కోసం త్రీ టైమ్స్ ఇలాంటి ఫుడ్ తినమంటున్నాం. ఇక సాయంకాలం నాలుగింటి వరకు మళ్ళీ నీళ్లు తాగుతారు భోజనమైన రెండు గంటల నుంచి. సాయంకాలం నాలుగింటికి ఒక గ్లాసు బత్తాయి, కమలా, చెరుకు రసం, జ్యూస్ ఏదైనా తాగండి, fruit juice. Five to six sprouts, పెసలు, కొంచెం బొబ్బర్లు అట్లాంటివి, బాదం పప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, పిస్తా పప్పులు, వాల్నట్స్ ఇట్లాంటివి ఏవైనా మూడు నాలుగు రకాల విత్తనాలు అన్నేసి అన్నన్ని అన్ని పది పది లేకపోతే పదిహేను అన్నేసి మొలకలు ఈ పప్పులు పెట్టుకోండి. ఫ్రూట్స్ తినండి. అంటే కొద్ది కొద్ది పది బాదం పప్పులు పెట్టుకున్నా సరిపోతుంది. పెసలు బొబ్బర్లు ముఖ్యంగా అన్ని ఎక్కువ పెట్టుకోండి. ఇవి తిని ఫ్రూట్స్ తింటారు. Morning ten to evening six లోపు తినేస్తారు. పదహారు గంటలు నోటికి తాళం వేస్తారు. నైట్ తొమ్మిది పదింటి కాడి నుంచి కొవ్వు కరగటం మళ్ళీ మొదలవుతుంది. ఫ్యాట్ లాస్ మార్నింగ్ టెన్ వరకు జరుగుతుంది. Twelve hours fat loss. ఏకభుక్తం చేసినప్పుడు ఎయిటీన్ అవర్స్ ఫ్యాట్ లాస్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి డైట్ హ్యాబిట్స్ ఏడు రోజుల్లో నాలుగు రోజులు ఏకభుక్తం, మూడు రోజులు ద్విభుక్తం, రెండు రకాల ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ని ప్రాక్టీస్ చేయండి. రోజుకి గంటన్నర ఉదయం పూట, గంట కుదిరితే వాకింగ్ చేస్తే మీకు చక్కగా బాడీకి weight loss, fat loss, inch loss ఈ మూడు జరుగుతాయి. ఇట్లా మీరు ఒక ఒక నియమం పెట్టుకుని ఒక మండలం లేకపోతే నలభై రోజులు నలభై ఒక్క రోజులను, లేకపోతే ఒక తొంభై రోజుల పాటు, లేకపోతే వన్ ట్వంటీ డేస్ లేకపోతే నూట ఒక్క రోజుల పాటు నేను నియమం తప్పనని పెట్టుకోండి, ఎందుకు వెయిట్ తగ్గుతా చూద్దాం. అట్లా మీరు ఒక నియమం పెట్టుకుని గనక ఈ డిసిప్లైన్ ఫాలో అయితే ఇరవై కేజీలు ముప్పై కేజీలు కూడా ఇంట్లో ఉండి మీరు తగ్గుతూ మంచిగా షేప్ ఇంచు లాస్ అయ్యి కరెక్ట్గా ఉంటూ ఐడియల్ ఫ్యాట్తో హెల్దీగా అవుతారు. జబ్బులు రాకుండా హెల్దీ మెకానిజం మీలో డెవలప్, ఎంత ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది ఈ మెకానిజంలో అసలు. కాబట్టి మీరు ఇలాంటి ఆరోగ్యకరమైన naturopathy ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ టెక్నిక్ ద్వారా fat loss, weight loss, inch లాస్ని హెల్దీగా సాధిస్తారని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.